హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చపాతీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక అరగంట ముందే పిండి కలిపి ఇలా నానబెట్టుకున్నాము. చూడండి, ఉండలు ఇలా చేసి పెట్టుకుంటే మనం ఎమ్మటెమ్మటే చేసేసుకోవచ్చు. చూడండి, ఉండలు కూడా చక్కగా నానిపోయి క్రిస్పీగా మెత్తగా వచ్చేసినాయి. చూడండి ఎలా రుద్దేస్తున్నాము. చూడండి, పిండి ఇలా పెట్టుకొని దానిపైన పిండి జల్లుకొని వీటిని ఒత్తుకోవటమేనండి. ఒత్తేసుకుందాం ఇప్పుడు. చూడండి ఎలా ఒత్తేస్తున్నాము. బాగా నానింది కాబట్టి చపాతీ ఎమ్మటే బాగా సాగిపోతుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చేస్తున్నాయో. మనం ఒక్క చపాతీయే కాల్చుకోక్కర్లేదండి, రెండు ఒకేసారి వేసుకొని అలా తిరగేస్తూ ఉండొచ్చు. చూడండి, మనం ఇంతకుముందు ఒక్కొక్క చపాతీ కాల్చుకునేవాళ్ళం. ఇప్పుడు చూడండి రెండు చపాతీలు ఎలా కాలిపోతాయో. చూడండి, తిరగేస్తుంది. అది అడుగునా కాలింది, ప్లస్ ఇటు కాలింది, మాడకుండా చక్కగా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ తిరగేసుకుందాం. రెండు ఒకే వేడి మీద ఒకేసారి అయిపోతాయండి. చూడండి, మళ్ళీ వేస్తున్నాం. పిండి బాగా నానింది కాబట్టి మెత్తగా వచ్చేస్తున్నాయి. ఎలా పొంగుతుందో చూడండి చక్కగా. దాని మీద ఇప్పుడు మళ్ళీ చేసి ఇంకోటి వేసేస్తుంది. వేసుకుందాం. అదిగోండి, రెండు వేసేసాం. ఇప్పుడు తిరగేసుకుందాం అండి. అదిగో అడుగుది అయిపోయింది చక్కగా. ఆయిల్ లైట్గా కొంచెమేనండి. అదిగోండి, ముందు వేసింది వెనక భాగం కాలిపోయిన తర్వాత వేసింది వెనక భాగం కాలిపోద్దండి. అప్పుడు దాన్ని ఇలా తిరగదిప్పుకోవచ్చు. చూడండి, ఒక్క చుక్క నూనె అయితే చాలు, కాలిపోయింది. చూడండి, భలే వచ్చేసిందండి. ఒకే టైంలో మనకి మళ్ళీ ఇలా తిరగేసుకున్నాం కదా, అడుగు భాగంది అయిపోయిందండి. ఇప్పుడు ఇది తిరగేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.